Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఏపీలో red diary. ఎస్, ఇప్పుడు ఏపీలో red diary కలకలంగా మారింది. ఇప్పుడు రెడ్ డైరీపై చర్చలు జరుగుతున్నాయి. చర్చలు మాత్రమే కాదు, ఆంధ్రాలో ఎటు చూసినా red diary పోస్టర్లు, red diary బ్యానర్లు, red diary హోర్డింగ్లు కనబడుతున్నాయి. చాలామంది tdp అభిమానులు అనేక చోట్ల రెడ్ డైరీకి సంబంధించిన హోర్డింగ్లు ఏర్పాటు చేశారు, కటౌట్లు ఏర్పాటు చేశారు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఇంతకు ఈ red diary ఏంటి? red diary నిజంగా ఉందా? red diary ఆంధ్రాలో ఎలాంటి ప్రభావం చూపబోతోంది? ఈ విషయాలు ఇప్పుడు కలకలంగా మారాయి, చర్చనీయాంశంగా మారాయి. red diary అంటే lokesh diary. లోకేష్ గతంలో ఎన్నికల ప్రచారంలో అనేక సార్లు ప్రకటించారు, నేను రెడ్ డైరీలో అన్ని నోట్ చేసుకుంటాను, ఎన్నికలు అయిపోయాక తమ ప్రభుత్వం వచ్చాక red diary ఓపెన్ చేస్తానంటూ లోకేష్ అప్పట్లో చాలాసార్లు ప్రకటించారు. ఇప్పుడు సడన్గా ఫలితాలు రావడంతో, ప్రభుత్వం మారిపోయే పరిస్థితి రావడంతో tdp శ్రేణులు రాష్ట్రమంతటా red diary పోస్టర్లు, బ్యానర్లు ఏర్పాటు చేసి సంచలనం క్రియేట్ చేశారు. తమ పార్టీ నేతలను, తమ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న వారందరి పేర్లు రెడ్ డైరీలో పొందుపరుస్తున్న, రెడ్ డైరీలో స్వహస్తాలతో రాసుకుంటున్నా అంటూ లోక్సభ ఎన్నికల్లోనూ, అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలోనూ లోకేష్ స్వయంగా అనేక సభల్లో ప్రకటించారు. అందరి పేర్లు తన దగ్గర ఉన్నాయి, అందరి గుట్టు తన దగ్గర ఉంది. అధికారంలోకి వచ్చాక వారందరి గుట్టు రట్టు చేస్తాను, వారందరి పని పడతామంటూ ఆయన తీవ్ర స్థాయిలోనూ హెచ్చరించారు. కార్యకర్తలు, ముఖ్యంగా tdp కార్యకర్తలు ఇప్పుడు red diary ఒక సంచలనంగా మారింది. లోకేష్ అధికారంలోకి రాబోతున్నారు, లోకేష్ స్వయంగా గెలిచారు కూడా. మరి లోకేష్ red diary తెరుస్తారా? రెడ్ డైరీలో ఎవరి పేర్లున్నాయి? ఖచ్చితంగా ఎవరిపై చర్యలు తీసుకుంటారనే విషయం ఇప్పుడు ఆంధ్రాలో చర్చనీయాంశంగా మారింది. ఇదే కారణంగా ఇప్పుడు red diary చాలా మందిని భయపెడుతోంది. ముఖ్యంగా అధికార వర్గాల్లో ఇప్పుడు red diary కలకలం రేపుతోంది. అధికార వర్గాల్లో చాలా మంది పేర్లు తన వద్ద ఉన్నాయంటూ అప్పట్లో లోకేష్ ప్రకటించారు. ముఖ్యంగా ycp నేతలు, అప్పటి శాసనసభ్యులు, అనేక మంది నేతలు, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు, వీరందరి పేర్లు రెడ్ డైరీలో ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. ఈ కారణంగా ఇప్పుడు అధికార వర్గంలో గుబులు రేగుతోంది. red diary నిజంగా ఉందా? లోకేష్ తమని టార్గెట్ చేసుకుంటే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగంలోని అనేక మంది కీలక అధికారులు ఈ విషయంలో టెన్షన్కు గురవుతున్నారు. ముఖ్యంగా ycp నేతలు కూడా ఇది నిజంగా red diary ఉంటే, నిజంగా రెడ్ డైరీలో లోకేష్ వారి పేర్లు రాసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం మారింది, బ్రహ్మాండమైన మెజారిటీతో tdp కూటమి ప్రభుత్వం వచ్చింది. red diary నిజంగా అమల్లోకి వస్తే ycp నేతలకు కూడా కష్టమే అనే ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా అధికార వర్గాలు, పోలీసులు, ఇతర శాఖలోని అధికారులు ఖచ్చితంగా వారిపై red diary ఒక ప్రమాదంగా ఉందని, red diary ఒక శాసనంగా మారబోతుందని, red diary వారి పట్ల పెద్ద సమస్యగా మారబోతుందని ఖచ్చితంగా లోకేష్ వారి పని పడతారంటూ ఆంధ్రాలో ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగుతోంది.